హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా అనమాట. మీ కామెంట్ నాకు చాలా వాల్యుబుల్, మీ లైక్స్ అంతకన్నా వాల్యుబుల్ అనమాట నాకు. సో ప్లీజ్ లైక్ చేయండి. సో వీడియో చూడండి ఎండ్ వరకు. అండ్ నేను చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇద్దాం అనుకుంటున్నాను. అండ్ ఎందుకంటే చాలామంది రిలేషన్షిప్లో చిన్న చిన్న విషయాలకి బ్రేకప్ చెప్పుకొని వెళ్ళిపోతున్నారు అనమాట. చాలా సిల్లీగా తీసుకుంటున్నారు, పిచ్చ లైట్ తీసుకుంటున్నారు చాలామంది అనమాట. బట్ అలాంటి వాళ్ళ గురించి, అలాగే అలాంటి వాళ్ళు వదిలిపోతామంటే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది, అసలు మీరు ఎలా ఉండాలి, మీరేం చెయ్యాలి, వాళ్ళకి గుణపాఠం చెప్పాలి అన్న, వాళ్ళకి బుద్ధి రావాలన్నా, వాళ్ళు మీరే కావాలని వెతుక్కుంటూ రావాలన్నా కూడా మీరేం చేయాలో కూడా నేను క్లారిటీ ఇస్తాను. కాకపోతే స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వాచ్ చేస్తున్నారా సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టి ప్రతి ఒక్క వీడియో మీ వరకు వచ్చేస్తుంది అనమాట. అండ్ గైస్, రిలేషన్షిప్లో ఏంటంటే ఎవరైనా కావచ్చు, ఎలా ఉంటుంది అంటే ముందు స్టార్టింగ్లో చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, స్టార్టింగ్ స్టార్టింగ్ చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది, అసలు లవ్ అంటే ఇది కదా అనిపిస్తుంది. బట్ తర్వాత ఒక పెయిన్ స్టార్ట్ అవుతుంది చూసారా, అప్పుడు అనిపిస్తుంది చా నేను అనవసరంగా ఈ లవ్ ఈ రిలేషన్షిప్లోకి వెళ్ళాను అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే చెప్పేది చాలామంది చెప్తూ ఉంటారు, నేను ఎంత ఏడుస్తున్నాను, నేను ఏడుస్తున్నా కూడా వాళ్ళకి అసలు ఏం ఫరక్ పడట్లేదు అక్క అంటూ ఉంటారు. ఎందుకు పడుతుంది ఫరక్ వాళ్ళకి? ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని లవ్ నిజంగా చేస్తే కదా, వాళ్ళు టైం పాస్ చేశారు మీతో, లేదా వేరే ఆప్షన్ చూసుకొని, లేకపోతే మల్టిపుల్ ఎఫైర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఫీలింగ్స్ ఉండవు, పర్ఫెక్ట్ ఫీలింగ్స్ ఉండవు వాళ్ళకి. ఎందుకంటే మీరు కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు అనే ఆప్షన్, అలాంటి థాట్ ఉన్న వాళ్ళకి ఎందుకు ఉంటుంది ఎమోషన్? ఎందుకు అవుతారు వాళ్ళు, ఎందుకు ఏడుస్తారు? అండ్ ఒకటే పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీరు ఏడుస్తున్నారని తెలిసి కూడా వాళ్ళు వెళ్ళిపోయారు అంటే, వెళ్ళిపోయాక వాళ్ళు ఏడుస్తారని మీరు ఎలా అనుకుంటున్నారు? ఒకసారి థింక్ చేయండి. మీరు ఉన్నప్పుడే, మీరు ఏడుస్తున్నప్పుడే వాళ్ళు మిమ్మల్ని వదిలేసుకుని అక్కర్లేదనుకుని పోయిన వాళ్ళు పోయాక నీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, నీ గురించి ఏడుస్తూ ఉంటారు, నీ కోసం తిండి తిప్పలు మానుకొని ఉంటారు, సో నీదే ధ్యాసలో బతుకుతూ ఉంటారని మీరు ఎలా అనుకుంటారు? అనుకుంటారు కొంతమంది పిచ్చి మొహాలు అనుకుంటారు అనుకో. కాకపోతే అలా అనుకోమాకండి. వద్దనుకున్న వాళ్ళు ఎప్పుడు హ్యాపీగానే బతికేస్తారు. వాళ్ళు కావాలనుకున్న వాళ్ళే ఉంటారు, కడదాకా మీతోనే ఉంటారు. మీరు చీ అన్నా తూ అన్నా ఏమన్నా నిన్ను వదులుకోరు, నీతోనే ఉంటారు. గట్స్ ఉన్న మగాళ్ళ గురించి చెప్తున్నాను, గట్స్ ఉన్న ఆడవాళ్ళ గురించి కూడా నేను చెప్తున్నాను. నిజంగా హానెస్ట్గా ప్రేమిస్తే వదలరు, చచ్చినా వదలరు, ఏం జరిగినా వదలరు. కానీ అక్కర్లేదని పోతున్నారు అంటే, లేకపోతే మిమ్మల్ని మోసం చేసిపోతున్నారంటే, లేదా వేరే ఎఫైర్ పెట్టుకుని వెళ్ళిపోతున్నారు అంటే, అలాంటి వాళ్ళ కోసం మీరెందుకు ఏడుస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇంకొకరు వచ్చి ఒక మాట చెప్తారు, అక్క ఆన్లైన్లో ఉన్నా కూడా నాకు రిప్లై చేయట్లేదు, అక్క నేను మెసేజ్ పెట్టినా కూడా నాకు రిప్లై చేయట్లేదు, లేదా ఏదైనా మాట మాట్లాడితే చాలు బ్లాక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఎందుకు చేసుకొని వెళ్ళిపోతున్నారు? ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు? మీకు అర్థం కావట్లేదా? ఎందుకు మీకు ఆన్లైన్లో ఉన్న రిప్లై చేయట్లేదు? ఎందుకు లేదా స్లోగా రిప్లై ఇస్తున్నారు వాళ్ళు మీకు? ఎందుకు ఇస్తున్నారు అంటే వాళ్ళ మైండ్లో వేరే ఆప్షన్ ఉంది. మీరే ప్రపంచం అనుకునే వాళ్ళు ఎలా ఉంటారు మీకు చెప్పనా నేను? పిచ్చెక్కిపోతారు మీకోసం వాళ్ళు, చాలా ఏడుస్తారు. లేదా టైం టు టైం వీలైనంత వరకు డేలో ఎంత టైం ఉంటే అంత టైం మీకే కేటాయిస్తారు. ఫ్రీ టైం దొరికిందంటే చాలు వాళ్ళ పార్ట్నర్తో మాట్లాడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ మీకు అది ఆపోజిట్లో జరుగుతుంది అంటే మాత్రం వాళ్ళ మైండ్ సెట్లో ఇంకేదో రన్ అవుతుందని మీరు అర్థం చేసుకోవాలన్నమాట. వాళ్ళు నిజమైన ప్రేమ కాదు, అర్థం చేసుకోండి. ట్రూ లవ్ నెవర్ ఎండ్ అంటారు. ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు, చాలా నిజాయితీగా హానెస్ట్గా ప్రేమించుకున్న వాళ్ళు కూడా విడిపోతున్నారని సినిమా డైలాగులు కొంతమంది చెబుతూ ఉంటారు. హానెస్ట్గా ఒకరే ప్రేమించారు అక్కడ, ఇంకొకరు ప్రేమించలేదు, అందుకే వాళ్ళు విడిపోతున్నారు. ఇంకా అలాగే చిన్న చిన్న వాటికి కూడా బ్లాక్ చేస్తున్నారు, ఇది కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ వాళ్ళు బ్లాక్ చేసిన తర్వాత వాళ్ళు నిజంగా నిన్ను ప్రేమించి ఉంటే విత్ ఇన్ వన్ అవర్లో వచ్చేస్తారు, లేదా వన్ డేలో అయినా వచ్చేస్తారు. లేదంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఒక బ్యాడ్ పర్సన్తో రిలేషన్షిప్లో ఉన్నారనేది క్లియర్గా బ్లైండ్గా వెళ్ళిపోండి. ఇంకా మీరు వాళ్ళు అన్ని డేస్ మీతో కనెక్షన్ లేకుండా ఉండగలుగుతున్నారు అంటే మీరు ఒక ఫ్రాడ్తో ఉంటున్నారు అనేది మీ బ్రెయిన్కి ఇంకెక్కించుకోండి. మీరు ఒక గుడ్ గాయ్తోనో లేకపోతే I think ఎవరితో అయినా కానీ గర్ల్తోనో ఉంటున్నామని మాత్రం అనుకోవద్దు. సో వాళ్ళు ఫేక్, ఫేక్ వాళ్ళు మనకు అక్కర్లేదు. మనతో నిజాయితీగా హానెస్ట్గా ఉండే వాళ్ళే మనకు కావాలి. అలాంటి వాళ్ళు ఎవరో ఒకరి చేతిలో మోసపోతూనే ఉంటారు. ఈరోజు నిన్ను మోసం చేసి వెళ్ళిన వాళ్ళు ఇంకొకరి చేతిలో వాళ్ళు కూడా మోసపోతారు. కర్మ is returns అనమాట. ఓకే, సో అండ్ ఒకటే గుర్తుపెట్టుకొని నీ లైఫ్ మీద ఫోకస్ చేయి. సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. నిన్ను నువ్వు ఎప్పుడైతే లవ్ చేసుకుంటావో ఇంకొకరు లవ్ గురించి ఆలోచించే టైం కూడా నీకు ఉండదు. Focus your goals. నీ జాబ్ జాబ్ కొట్టాలి అనుకుంటావా, దాని మీదే ఫోకస్ పెట్టు. ట్వంటీ ఫోర్ అవర్స్ దాని మీదే ఫోకస్ పెట్టు. నీకు ఎప్పుడైతే నీ కెరియర్ పైన, నీ డ్రీమ్ పైన, నీ జాబ్ పైన ఒక క్లారిటీ వస్తుందో, అది ఎప్పుడైతే నువ్వు సక్సెస్ అవుతావో ఇవన్నీ పిచ్చ లైట్ తీసుకుంటావు నువ్వు. అండ్ నెక్స్ట్ పోయిన వాళ్ళు రారు అని మాత్రం అనుకోవద్దు. తప్పు తెలుసుకున్న రోజు చచ్చినట్టు మీ దగ్గరకు వస్తారు వాళ్ళు. కానీ వద్దనుకొని పోయిన వాళ్ళు మీ దగ్గరకు వస్తే మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. అంత ఈజీగా ఛాన్స్ ఇవ్వద్దు. మీరు ప్రతిసారి ఛాన్స్ ఇచ్చారు అంటే మీరు మళ్ళీ మళ్ళీ హర్ట్ అవుతూనే ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసి పోతూనే ఉంటారు అనమాట. ఇంకా మీరు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు? సో ఏం జరిగినా మంచికే అనుకో. సో నీ ప్రాబ్లం లవ్ కాదు, ఫేక్ పర్సన్ అనేది క్లారిటీ తెచ్చుకో. పోతే పోనివ్వండి, మీకేం తక్కువ లేదు. బయట జనాల్లో, బయట సొసైటీలో మనుషులు ఏం తక్కువగా లేరు. మంచి వాళ్ళు, బ్యాడ్ పర్సన్స్ ఎంతమంది ఉన్నారో గుడ్ పర్సన్స్ కూడా అంతే మంది ఉన్నారు. సో ఒక నెగిటివిటీ మన లైఫ్లో జరిగిన తర్వాతే ఒక పాజిటివిటీ మన లైఫ్లోకి ఎంటర్ అవుతుంది. ఒక వేస్ట్ ఫెలో వెళ్ళిపోయిన తర్వాతే ఒక గుడ్ ఫెలో మన లైఫ్లోకి వస్తారు. సో ఆ భగవంతుడు ఏదైతే మన లైఫ్లో నుంచి ఒకటి తీసుకెళ్తాడో ఇంకొక రూపంలో అదే మనకిస్తారు అనమాట. అది స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి. మీరే వన్ డే నాకు కామెంట్ చేస్తారు, అక్క నన్ను ఒకడు మోసం చేసిపోయాడు, ఒక అమ్మాయి నన్ను చీట్ చేసిపోయింది, బట్ నా లైఫ్లో నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఇప్పుడు నా లైఫ్లోకి వచ్చారు, నేను అంతకు మించిన హ్యాపీనెస్తో ఉన్నాను అని మీరే నా వీడియోలో కామెంట్ పెట్టకపోతే అడగండి. ఒక్క పర్సన్ అయినా పెడతారు ఖచ్చితంగా, నేను స్ట్రాంగ్లీ బిలీవ్ చేస్తున్నాను.
సో గైస్, ఎవరైనా కానీ మిమ్మల్ని బాధ పెట్టి చీట్ చేసి వద్దనుకుని అక్కర్లేదు కానీ వెళ్ళిపోతే పక్కా వెళ్ళిపోనివ్వండి, ఏం ప్రాబ్లం లేదు. అండ్ అంతకు మించిన మంచి వాళ్ళు మీ లైఫ్లోకి డెఫినెట్లీ వన్ డే ఎంటర్ అవుతారు. అని లాస్ట్గా ఒకటే చెప్తున్నాను, కలిసి ఉండటానికి కారణాలు ఎత్తుక్కునే వాళ్ళతో రిలేషన్షిప్లోకి వెళ్ళండి. కారణమే లేకుండా వదిలించుకొని వెళ్ళిపోయే వాళ్ళతో రిలేషన్షిప్లోకి వెళ్ళమాకండి. మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వమాకండి. ఓకే, వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో చాలా బాగా నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక చిన్న లైక్, కొత్తగా వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాను. మీ ప్రాబ్లమ్స్ ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్లీ షేర్ చేసుకోండి. మాక్సిమం వీలైనంత వరకు నేను రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాను. And thank you so much. Take care. Bye bye. Keep smiling.